Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్టోబర్ నెలలో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా 5 పథకాలను అయితే కనుక ప్రారంభించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. రైతుల బ్యాంక్ ఖాతాలకి, మహిళలకు, తల్లులకైతే కనుక వివిధ సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఏ ఏ పథకాన్ని ఎప్పుడెప్పుడు ప్రారంభించనున్నారు దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అక్టోబర్ నెలలో వివిధ సంక్షేమ పథకాలను అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు 5 కొత్త పథకాలను అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగా మొదటి పథకం చూసుకున్నట్లయితే పెన్షన్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల 1వ తేదీన అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే కనుక మనకు పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకి ఏంటంటే బోగస్ సర్టిఫికేట్తో పెన్షన్లు పొందుతున్న వారికి ప్రభుత్వం షాక్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలో 8 లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అందుకుంటూ ఉండగా అందులో అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించి ఇటీవల నోటీసులు అయితే జారీ చేశారు. సో 60,000 మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం అన్నమాట. సో వీళ్ళందరికీ ఏంటంటే కనుక వెరిఫికేషన్ అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు పెన్షన్లోనే కొత్త పెన్షన్లను అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మనకు 50 నుంచి 60 సంవత్సరాలకు పెన్షన్ అర్హత వయసును అయితే కనుక తగ్గింపు చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు 60 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు 50కి అయితే కనుక తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే కనుక కొత్త పెన్షన్ లబ్ధిదారులు అయితే కనుక పెరగనున్నారనమాట. అందులో భాగంగానే మనకు పెన్షన్ అర్హత వయసును కూడా అయితే తగ్గింపు చేయబోతున్నారు. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు అర్హత ఉండే వాళ్ళు ఎవరైనా కానీ పెన్షన్లను అయితే కనుక అప్లై అనేది అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక మనకు విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అవుతుంది. మొత్తంగా 50 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు దాదాపుగా 15 లక్షల మంది ఉన్నారని అయితే కనుక గుర్తించడం అయితే కనుక జరిగిందనమాట. ఇది మనకు పెన్షన్లకు సంబంధించి. ఇక పూర్తి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలలో అయితే కనుక తెలుసుకుందాం అనమాట. ఇక రెండో చూసుకుంటే మనకు ముఖ్యంగా రేషన్ పంపిణీకి సంబంధించి అనమాట. సో మనకు ఈసారి రేషన్లో చక్కెర అయితే అందిస్తున్నారనమాట. ఈ అంత్యోదయ అన్న యోజన రేషన్ కార్డులో ఉన్నవారికి కేజీ చక్కెర అనేది 13 రూపాయల 50 పైసల చొప్పున అయితే అందించడం జరుగుతుంది. ఇతర లబ్ధిదారులందరికీ అర్ధ కేజీ 17 రూపాయల చొప్పున అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ దాంట్లో ఏమన్నా లోపాలు ఉంటే కనుక 1967కి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి మీరేంటంటే కనుక ప్రభుత్వానికి కంప్లైంట్ కూడా అయితే చేయొచ్చు. వీటితో పాటు మనకు పర్ పర్సన్కి ఉచితంగా 5 కేజీల బియ్యం అయితే అందిస్తారు, కందిపప్పు అందిస్తారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మనకు రాగులు, జొన్నలు, మరికొన్ని ప్రాంతాల్లో గోధుమలు అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకు ఈ నెల రేషన్ పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఇక తర్వాత మూడోది చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి మనకు అక్టోబర్ 5వ తేదీన సో 2000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. అంటే మనకు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరం 6000 రూపాయలను 3 విడతల్లో జమ చేస్తారు. అందులో భాగంగానే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి 2000 చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ 17 విడతల డబ్బులు జమ చేశారు. ఇక 18వ విడత డబ్బులు అనేది అక్టోబర్ 5వ తేదీన అయితే కనుక విడుదల చేస్తామని అయితే చెప్పారు. ఈ డబ్బులు మీకు రావాలి అంటే కనుక రైతులు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ చేసుకోవాలి, అంటే NPCI అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆధార్ లింక్ అయితేనే మీకు డబ్బులు వస్తాయి. లేదంటే ఇంకో విషయం ఏంటంటే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి ఈ పథకానికి సంబంధించి, అంటే PM Kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. సో అట్లాంటి వాళ్ళందరికీ అయితే కనుక మనకు 5వ తేదీన అయితే 2000 రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మనకు ఏపీలో ఆడబిడ్డ నిధి పథకం అనమాట. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక మనకు ప్రతి నెల 1500 రూపాయలు, అంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు చొప్పున జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలను అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. అంటే మనకు ఈ యొక్క 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది SC, ST, BC, minority, OC అన్ని కేటగిరీల మహిళలకైతే కనుక జమ చేస్తారు. అందులో భాగంగానే మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏళ్ల మహిళలకైతే కనుక ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుందని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో త్వరలోనే మనకు విధి విధానాల అర్హతలను అయితే విడుదల చేస్తున్నారు. ఈ అక్టోబర్ నెలలో దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో అక్టోబర్ 10వ తేదీ అలా అయితే కనుక దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. దీన్ని దసరా కానుకగా ప్రారంభించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో మనకు అక్టోబర్ 12 నుంచి అక్టోబర్ 15 మధ్యలో పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారనమాట. సో దీనికి సంబంధించి కూడా విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉంది. ఇక మరొక పథకం చూసుకుంటే ఏపీలో తల్లికి వందనం పథకం అనమాట. ఈ పథకాన్ని మనకు అంటే తల్లికి వందనం ఇది వరకు అమ్మఒడి అనమాట. ఇప్పుడు దాన్ని తల్లికి వందనం పథకం కింద అయితే పేరు మార్పు చేయడం జరిగింది. ఈ పథకాన్ని ఏంటంటే కనుక స్కూల్కు వెళ్ళే విద్యార్థులకు ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి సంబంధించి స్కూల్కు వెళ్ళే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇంట్లో ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఈ రకంగా జమ చేస్తారనమాట. సో ఈ పథకాన్ని కూడా మనకు త్వరలోనే విడుదల చేస్తామని అయితే కనుక చెప్తున్నారు. సో ఈ అక్టోబర్ నెలలో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు కూడా మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక వీటి తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా ఏపీలో ప్రతి ఇంటికి అంటే మనకు గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దాన్ని మనకి దీపావళి కానుకగా ప్రారంభిస్తామని అయితే చెప్పారనమాట. సో మనకు దీపావళి చూసుకుంటే అక్టోబర్ 31వ తేదీ ఉందన్నమాట. సో అక్టోబర్ 31వ తేదీ దీపావళి కానుకగా అయితే కనుక ఒక సిలిండర్ను ఉచితంగా అయితే అందిస్తారు. అందులో భాగంగా దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తామన్న సీఎం చంద్రబాబు ప్రకటనతో అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. ప్రస్తుత రాష్ట్రంలో 1.55 కోట్ల గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి 1.47 కోట్ల మంది ఉన్నారు. ఏటా 3 సిలిండర్లను అయితే ఉచితంగా ఇస్తే 3,500 కోట్లు పైగా ఖర్చు అవుతుందని అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీపం పథకం కింద అయితే కనెక్షన్లు ఉజ్వల కిందకు మారిస్తే ఏపీ కాస్త భారం తగ్గుతుందని అయితే కనుక చెప్తున్నారు. సో మనకేంటంటే కనుక దానికి సంబంధించి ఎలిజిబుల్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మనకు అక్టోబర్ 31వ తేదీన దీపావళి కానుకగా అయితే కనుక ఒక సిలిండర్ని అయితే కనుక ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది అనమాట లబ్ధిదారులకైతే కనుక. ఇది లేటెస్ట్ అప్డేటు. మ్యాక్సిమం మనకు ఈ అక్టోబర్ నెలలో అమలయ్యే పథకాలు, అదేవిధంగా మిగిలిన పథకాలకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అదేవిధంగా మనకు అంటే విధి విధానాలు, అర్హతలు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.